నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేక వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ పై ఫాలో అవ్వండి, తప్పకుండా బెల్ ఐకాన్ చెక్ చేసుకోండి. ఆల్ నోటిఫికే నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. నోట్ బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. అలానే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. అలానే వీడియో చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం మేము అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే విషయావగాహన కలుగుతుంది, విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా నేటి వీడియోకి వెళ్దాం. ప్రకృతికి మానవాళికి గల సంబంధం గురించి మీకు వీడియో రూపంలో తెలియబో తెలియజేయబోతా ఉన్నాను. భూమి, పృథ్వీ, ధరణి చాలా పేర్లు మనకు కనిపించే సూర్యమండలంలో ఉన్న తొమ్మిది గ్రహాల్లో జీవకోటి మనుగడకు అనుకూలమైన ఒకే ఒక్క గ్రహం భూమి. ఇక్కడ మనం మనం అనే పదం ఉపయోగించడం జరిగింది. ఈ మనం అనే పదమే సమస్యకు మొదట జీవ బీజం. భూమి మానవ మానవ కేంద్రీకృతం అనే భావంలో మానవుడు బతుకుతున్నాడు. కానీ భూమి మీద ఉన్న సకల జీవకోటి జీవకోటిలో మనుషులు కేవలం జీరో పాయింట్ జీరో వన్ శాతం. కానీ మానవుడు భూమికి ప్రకృతికి చేసే హాని అన్ని జీవరాశులతో పోల్చితే తొంభై ఎనిమిది శాతం. ఒక ప్రముఖ శాస్త్ర తొంభై ఎనిమిది శాతం దీన్ని ఒక ప్రముఖ శాస్త్రవేత్త వివరించడం జరిగింది. ప్రకృతి కనుగొనడం ద్వారా మీరు మిమ్మల్ని కనుగొంటారని మాగ్జిమ్ లాగాకే అనే శాస్త్రవేత్త తెలియజేశాడు. చాలా అందంగా రాసిన వాక్యం ఇది. ప్రకృతి మన చుట్టూ ఉన్న మొత్తం భౌతిక ప్రపంచం విస్తృత కోణంలో ఉంది. ఇందులో వాతావరణం, పర్యావరణ వ్యవస్థ, వృక్షజాలం, జంతుజాలం మరియు ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చి అబ్బురపరిచే ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి. ప్రకృతి మన చుట్టూ ఉన్న అందమైన వాతావరణం జీవరాశికి తల్లి, మనల్ని పోషిస్తుంది. మనకు మనుగడ కోసం అన్ని అవసరాలను అందిస్తుంది. మనం తినే ఆహారం, మనం పీల్చే గాలి, మనం ధరించే బట్టలు, మనం నివసించే ఇల్లు అన్నీ ప్రకృతి బహుమతి మనకి. దానికి మనం కృతజ్ఞతతో ఉండాలి. ఇక మన దేశ మన దేశానికి వస్తే సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తి చెందినప్పుడు ప్రకృతిని సకల జీవకోటిని ధర్మంలో మమేకం చేశారు. అగ్నికి ఒక దేవతా మూర్తిని, మట్టికి, గాలికి, నీరుకి అన్ని భూతాలను దేవుడిలా కొలిచేవారు. పంటలను నాను నాశనం చేసే ఎలుకలను చంపే పాములను నాగరాజులుగా కొలిచారు. గ్రద్దలను గర్భవంతుల్లా, శరీరానికి ఉపయోగపడే వేపని అమ్మవారిగా, ప్రతి జీవిలోనూ దైవ దైవత్వం ఉందని చెప్పారు. వృక్షో రక్షితి రక్షత అని నొక్కి వ్యాఖ్యానించారు. వసుదైన వసుదైక కుటుంబం అని పిలిచారు. వసుదై వసుదైక అంటే సకల ప్రాణకోటి. ఇప్పుడు మన కులాలు మతాలు అన్నీ కొట్టుకు పో కొట్టుకు చేస్తున్నాం. కానీ అప్పట్లో గోవులే మన ఆస్తి. ఆలయాలకు వెళ్ళే వెళ్ళి వెళ్తే మన అడి మనం అడిగే గోత్రం అనే పదంలో గో అంటే గోవు అని పూర్వీకులు సంపాదించిన పశు సంపద ప్రకారం ఈ గోత్రం వచ్చింది. కానీ తరాలు గడిచే కొద్దీ మనిషి లక్ష్మిలో తప్ప మిగతా దేవుళ్లను మర్చిపోతూ వస్తున్నాడు. ప్రకృతి ప్రపంచంలో అత్యంత అందమైన విషయం. ప్రకృతికి మన ప్రయోజనాల కోసం సృష్టించిన చాలా విషయాలు ఉన్నాయి. మదర్ nature అని పిలుస్తారు, ఎందుకంటే ఇది మన మనుగడకు, మన రోజువారీ వినియోగానికి ఉపయోగించే అనేక విషయాలను నిస్వార్థంగా ఇస్తుంది. దానికి బదులుగా కొంత గౌరవం, ఇంకొంచెం రక్షణ కూడా వేరే ఏమీ ఆశించదు. కొందరు లోయలు, పర్వతాలు, పచ్చదనం, నదులు వంటి ప్రకృతిలో చూడటానికి చాలా అందమైన విషయాలు ఉన్నాయి. ప్రకృతి పంచభూతాలు, శక్తి స్వరూపాలు ఎంత శాంతిగా సున్నితంగా ఉండగలవో అంత ప్రళయం కూడా సృష్టించగలవు. సూర్యాస్తమయం ఉంది. ప్రకృతికి పంచభూతాలు శక్తి స్వరూపాలు. ఎంత శాంతిగా సున్నితంగా ఉండగలవో అంత ప్రళయాన్ని కూడా సృష్టించగలవు. సూర్యాస్త సమయం ఉంది, సూర్యోదయం ఉంది. అకస్మాత్తుగా మేఘావృతం అవుతుంది, వర్షం పడుతుంది. కొన్నిసార్లు వేడి, కొన్నిసార్లు చల్లగా ఉంటుంది. ఆకాశం దాని రంగులను మారుస్తుంది. యుద్ధం జరిగినట్లు ఎర్రటి తెర కప్పుకుతుంది. కొన్నిసార్లు కారు మేఘాలతో ప్రళయం ముంచుకొస్తున్నట్టు అనిపిస్తుంది. నిరాశ బాధపడుతున్న చాలా మంది నిరాశ బాధపడుతున్న చాలా మంది రోగులు లేదా వేరే ఇతర తీవ్రమైన వ్యాధులు వారు ప్రకృతిలో ఉన్నప్పుడు కోలుకుంటూ ఉంటారు. ప్రకృతిలో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో ప్రకృతి సౌందర్యాన్ని పొందువారు పొందుతారు. అందువల్ల ప్రకృతి మన భౌతిక అవసరాలను మాత్రమే కాకుండా మన మనశ్శాంతికి, మన అంతిమ ఆనందం మరియు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రకృతి సౌందర్యాన్ని నాశనం చేయకూడదు, దాన్ని పరిరక్షించడానికి కృషి చేయాలి. ప్రకృతిలో ఉన్న అనేక చెట్టు మానవులకు వివిధ మార్గాల్లో మరియు అనేక ప్రయోజనాల కోసం, రోజువారీ ఉపయోగాలు, ఔషధ ప్రయోజనాల కోసం సహాయపడతాయి. మానవ జీవితాన్ని వివిధ మార్గాల్లో సహాయం చేసుకోవడానికి, పోషించుకోవడానికి ప్రకృతి శక్తినిస్తుంది. ప్రకృతి గురించి ఒక గొప్ప రచయిత ఒక నైరూప్య సమస్యను పరిష్కరించడానికి ఈ విధంగా చెప్పాడు. ప్రకృతి సౌందర్యాన్ని మానవులు పూర్తిగా అంగీకరించరు. ప్రపంచం యొక్క ఆధిపత్య పోకడ వలన ప్రజ ప్రజలు పరధ్యానంలో ఉన్నారు. అయితే ప్రకృతి నిస్వార్థంగా ఇస్తుంది మన ఇస్తుంది కానీ మానవులు పరస్పరం విఫలమవుతారు. ప్రకృతి వస్తువు, అందం, భాష, క్రమశిక్షణ, అధర్మవాదం, ఆత్మ మరియు అవకాశాలని ఎనిమిది విభాగాలు కలిగి ఉంటుంది. ప్రతి విభాగం మానవులు మరియు ప్రకృతి మధ్య సంబంధంపై భిన్న భిన్న దృక్పథాన్ని ఆవలింపజేస్తుంది. మనం సహజంగా ప్రకృతిలో సంపూర్ణతను అనుభవించాలంటే సమాజం మనపై విధించిన మనకు తెలియని కొన్ని షరతుల నుండి మనం నేరు మనం వేరుగా ఉండాలి. ఎమర్సన్ ప్రకారం ఏకాంతం అనేది ప్రకృతి ప్రపంచంలో మనం పూర్తిగా నిమగ్నమయ్యే ఏకైక యంత్రాంగమని తెలుసుకోవచ్చు. ఏకాంతంలో వెళ్ళడానికి మనిషి తన గది నుండి, సమాజం నుండి నిరూపించుకోవాలి. మనిషి ఒంటరిగా ఉంటే తన అతను నక్షత్రాలను చూస్తాడు. ఒక వ్యక్తి నిజమైన ఏకాంతాన్ని అనుభవించినప్పుడు అది అతని లీనం చూ చేసుకుంటుంది. సమాజం మనలో ఉన్న సంపూర్ణతను నాశనం చేస్తుంది. అయితే ప్రకృతి మనిషి చేసిన ప పరిచర్యలో ప పదార్థం మాత్రమే కాదు, ప్రక్రియ మరియు ఫలితం కూడా. ప్రకృతి మనిషి అన్ని భాగాలు ఒకరి కోసం ఒకరు నిరంతరం పనిచేయాలి. గాలి విత్తనాన్ని ఇస్తుంది, సూర్యుడు సముద్రాన్ని ఆవిరి చేస్తాడు, గాలి ఆవిరిని పొలంలోకి చేస్తుంది, దీనిపై వర్షాన్ని ఘనీభవిస్తుంది, వర్షం మొక్కకు ఆహారం ఇస్తుంది, మొక్క జంతువుకు ఆహారం ఇస్తుంది. స్వచ్ఛందంగా మనిషి యొక్క అంతులేని ప్రసరణ కోసం ప్రకృతి పరితపిస్తుంది. భూమిని కాపాడటం అవసరమని చెప్పడం ఒక సాధారణ విషయం. దురాశ మరియు దురాశ మరియు స్వార్థంతో నడిచే మానవుల కార్యకలాపాలన్నీ భూమికి అపారమైన నష్టాన్ని కలిగించాయి. ఇవి మరమ్మతులు చేసే సమయం దాటేసింది. ఇది కొత్తగా ఎలాంటి వినాశనం జరగకుండా మాత్రమే మనిషి చేయగల ఒకే ఒక పని. ప్రకృతి అనగానే మనకి గుర్తొచ్చేది అందమైన పచ్చని చెట్లు, కొండ కోనలు. కానీ ఒక పదం కూడా గుర్తొస్తుంది, అదే వికృతి. ప్రకృతిని వికృతి చేసే పనిలో మానవుడు తలమునకలై ఉన్నాడు ఉన్నాడు. దానిలో భాగంగా పుట్టుకొచ్చే గ్లోబల్ వార్మింగ్ అనగా భూ భూతాపం పెరిగిపోవడం. ఇప్పుడు మనుషులు ఎదురెత్తున్న చాలా అంశాలకు మూల కారణం ఇదే. భూకంపమైన, వరదలు అయినా, సునామీలైనా, చివరికి రైతు పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నా కూడా ఇదే పరోక్షంగా కారణం. వర్షాలు సమయానికి కురవడం వల్లే కురవడం కురవడం లేదు కాబట్టి అభివృద్ధి అనే పదానికి కొత్త అర్థం జోడించి ప్రకృతిని నాశనం చేయడమే అభివృద్ధి అన్నట్లు ప్రభుత్వాలు నడుచుకుంటున్నాయి. ప్రజలు అనుసరిస్తున్నారు. ఈ కార్యకలాప కార్యకలాపాల వల్ల దాదాపు అన్ని సమాజ వనరులు ఇప్పుడు కలుషితమవుతున్నాయి. ఈ వనరులన్నీ పప్పులో ఉన్నప్పుడు ముప్పులో ఉన్నప్పుడు సమాజంగానే అన్ని జీవులు ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. అందువల్ల మనం భూమిని కాపాడుకోవాలి. మిగతా సమస్యలు ద్వితీయమైనవి. భూమిని రక్షించడమే ప్రధాన కర్తవ్యం. భూమి ఎప్పుడు ఉంటుంది? ఇంకా చాలా తరాలు రానున్నాయి. ఇతర సమస్యలు స్వయం స్వయంచాలకంగా పోతాయి. జీవనం కొనసాగించగల ఏకైక గ్రహం భూమి. మనకు ఇంకొక భూమి లేదు. ప్రభుత్వాలు ఇప్పుడు కఠినమైన చర్యలు తీసుకోకపోతే మన భవిష్యత్తు తరాలు శాశ్వతంగా అభివృద్ధి చెందే అవకాశాన్ని కోల్పోతాయి. ప్రతి ఒక్కరూ ఒకే కారణం కోసం కలిసి రావాలి. ఎందుకంటే మనం మొదట ఈ గ్రహం యొక్క నివాసితులం, తర్వాత మరేదైనా. ఓవైపు ప్రతి ఏటా ప్రకృతి వైపరీత్యాలకు కొన్ని వేల కోట్ల బడ్జెట్లు బడ్జెట్లు పక్కన పెడుతుండటంతో, మరోవైపు తీరాన్ని కంటికి రెప్పలా ఒక సైనికుల్లా కాపాడే మన అడవులను నరుకుతూ నరుకుతారు. మనుషుల నివాస ప్రాంతంలో విషవాయువులు చిమ్మే పరిశ్రమలు అనుమతులిస్తారు. ప్రమాదం జరిగి ప్రాణాలు పోతే డబ్బుతో కప్పి పుచ్చుతారు. ఇవే ఇవే తిన్నగా ఎన్జిటి ట్రిబ్యునల్ ప్రాతిపాదికన చేసిన వనరులకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే ఆ వేల కోట్లు వేరే దానికైనా ఉపయోగపడతాయి. ప్రభుత్వాలు వెసులుబాటు కోసం పర్యావరణ మంత్రిత్వ శాఖ కూడా ఒక రాజకీయ శాఖ అయిపోయింది. ఈ రోజు ఎలాంటి పరిశ్రమలు అనుమతులు లేని ప్రభుత్వాలు స్వయంగా మనుషులు ఎవరికి వారు అంటనట్టు ముట్టనట్టు ఉంటే ఇక భవిష్యత్తు అంధకారంలో ఉంటుంది. కాబట్టి ఏ మొక్కలు జీవించలేని మనం అనుకుంటాం, కానీ ఉప్పు నీటిని తట్టుకునే వృక్షాలు కూడా చాలా ఉన్నాయి. ఈ మొక్కల్లో చాలా వాటికి ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధనలు వెల్లడైంది. మన అడవులు మన సముద్రం నుంచి ఎదురయ్యే పెనుగాలు, తుఫాన్లు, ఆటుపోట్లు, సునామీ వంటి ప్రమాదాల నుంచి కాపాడుతూ ఒక సహజ రక్షణ కవచంలా ఉన్నాయి. నానాటికి తరిగిపోతున్న జీవన జీవ వైవిధ్యాన్ని ఇవి సంరక్షిస్తాయి. ఎంతో వైవిధ్య భరితమైన జీవరాశులకు ఇవి ఆటపట్టుగా ఉన్నాయి. వలస పక్షులు గూళ్ళు కట్టుకునేందుకు, సముద్ర జీవులు సంతానోత్పత్తికి అడవులు అనువుగా ఉంటాయి. నీటి మాలిన్యాలను హాని కలిగించే భార లోహాలను శోషించుకొని నీటిని శుద్ధి చేస్తాయి. అలాగే గాలిలో కాలుష్యాలను శోషించుకొని గాలిని కూడా శుద్ధి చేస్తాయి. ప్రకృతి ఎందరినో గేయ రచయితలను చిత్రకారులు చేసింది. మరెందరినో గొప్ప ప్రపంచ ప్రసిద్ధి చెందిన కవులను చేసింది. అందులో ఒకరు రవీంద్రనాథ్ ఠాగూర్. మాటల్లో రే రేకును తుంచి పువ్వు యొక్క అందాన్ని ఎప్పటికీ మనం ఆస్వాదించలేము. అలానే ప్రకృతిని నాశనం చేసి మనం ఎప్పటికీ అభివృద్ధి చెందలేం. కాబట్టి ప్ర భూగ్రహం మీద ఉన్న ప్రకృతి మన ఆరాధ్య దైవం. మానవ శరీర వికాసానికి ప్రకృతి దోహదం అని చెప్పి మనం గుర్తించి మన ప్రకృతిని మనం కాపాడుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ ప్రకృతి విస్తరణకు మనం పాటుపడాలి, ప్రకృతి వినాశనాన్ని అరికట్టాలి. ఈ చా ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి టాపిక్తో మీ ముందుకి మీ teachers couple talk channel Lakshman Ekambaram.